ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
మైనారిటీల అభివృద్ధికి మంత్రి సవితమ్మ కృషి అభినందనీయం. కృతజ్ఞతలు తెలిపిన గోరంట్ల ముస్లిం మైనారిటీ నాయకులు. ముస్లిం మైనారిటీల అభివృద్ధికి రాష్ట్ర బీసీ సంక్షేమ వెనుకబడిన తరగతులు చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవితమ్మ కృషితో పాటు తీసుకుంటున్న నిర్ణయాలు అభినందనీయమని గోరంట్ల ముస్లిం మైనారిటీ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా గోరంట్ల మండలంలో అన్ని కులాలకు మతాలకు సమన్యాయం చేయాలనే ఉద్దేశ్యంతో మంత్రి సవితమ్మ పట్టణంలోని ముస్లిం మైనారిటీ టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ కోఆప్షన్ సభ్యులు షేక్ అజ్మతుల్లా మరియు మేస్త్రి నూర్ మొహమ్మద్లకు రేషన్ షాపును కేటాయించడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా జామియా మసీదు వద్ద ఆమెకు కృతజ్ఞతలు తెలుపుతూ ముస్లిం మైనారిటీలు భవిష్యత్తులో మరిన్ని పదవులు అలంకరించి అన్ని వర్గాలకు సమన్యాయం చేయాలని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ నాయకులు, జామియా మసీదు కమిటీ సానే ముతవల్లి తోటాల్ బాబావలి, సదర్ సైఫుల్లా, కమిటీ సభ్యులు అబ్దుల్ నబీ, సుబహాన్, బట్టి రహమతుల్లా, అన్వర్ సాబ్, బషీర్, సలీం, షఫీఉల్లా, అజ్ము, నిజాంతో పాటు మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
మేము వారితో సహకరించి ముందుకు వెళ్తామని మన మైనార్టీ అభ్యుల తరపు నుంచి మనము అభ్యర్థిస్తున్నాము. ఈ విధంగా మన యొక్క గోరంట్ల నియోజకవర్గ మైనార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన మైనార్టీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓకే, అన్నికి మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరికి సమన్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతోనే మన మంత్రి గారు ఈ విధంగా నిర్ణయాలు తీసుకోవడం చాలా వరకు మేము హర్షిస్తున్నాము. అభినందనలు కూడా తెలియజేసుకుంటాం. వారు అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ మన మైనార్టీ తరపున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి విలేకరులకి మరియు మైనార్టీ సభ్యులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.